కర్నాటకలోని కిన్నిగోలిలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం దృశ్యాలను చూస్తున్నాము. రోడ్డు దాటుతున్న ఒక మహిళను ఆటో ఢీకొట్టింది. ఆ మహిళకు తీవ్ర గాయాలయ్యే వెంటనే ఆమెని ఆసుపత్రికి తరలించారు. అయితే కన్న కూతురు చూస్తూ ఉండగానే ఆ మహిళపై నుంచి ఆటో బోల్తా పడింది. తల్లి ప్రాణాల్ని కాపాడడానికి ఆ కూతురు ఆటోని ఎత్తిన ఘటన మనం చూస్తూ ఉన్నాము. ట్యూషన్ నుంచి కూతుర్ని పికప్ చేసుకోవడానికి, ఇంటికి తీసుకువెళ్ళడానికి ఆ తల్లి అక్కడికి వెళ్తూ ఉంది. హడావిడిగా రోడ్డు క్రాస్ చేస్తున్న టైంలో ఆటో వేగంగా వచ్చి ఆమెను ఢీకొట్టింది. ముల్కి తాలూకా కిన్నిగోలిలోని రామనగర సమీపంలో జరిగింది ఈ ఘటన. సీసీ కెమెరాల్లో ఆ ప్రమాద దృశ్యాలు చాలా క్లియర్గా రికార్డ్ అయ్యాయి. ఆ మహిళ వేగంగా రోడ్డు దాటుతుంటే ఆటో ఆమెని గుద్దింది. ఆ మహిళ కింద పడిపోయింది. అయితే వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చిన స్కూల్ పిల్ల కూడా మనకు కనిపిస్తోంది. ఆ అమ్మాయి తన తల్లిని కాపాడుకోవడానికి వేగంగా పరుగులు పెట్టుకుంటూ ఆ ఆటోని తన చేతులతో అంత బలమైన ఆటోని, బరువైన ఆటోని ఆ అమ్మాయి ఒక్కతి ఎత్తిందంటే తల్లిని కాపాడుకోవాలని ఆ కూతురు ఎంత ప్రయత్నం చేసింది అన్నది మనకి ఇక్కడ అర్థమవుతోంది. చాలా హృదయ విదారకమైన ఘటన. అఫ్కోర్స్ ఇది ఒక ప్రమాదం, కానీ ప్రమాదం జరిగిన తీరు ఒక్కసారిగా అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తోంది. వాస్తవానికి ఆ మహిళ క్రాస్ చేస్తున్న టైంలో ఆమె రావడాన్ని ఆటో డ్రైవర్ కూడా గమనించాడు. అందుకే ఆమెని తప్పించడానికి అతను కూడా ప్రయత్నించాడు. లెఫ్ట్ సైడ్కి ఆటోని తిప్పాడు. కానీ అప్పటికే ఆ మహిళ ఆటో చాలా దగ్గరగా వచ్చేసాయి. ఆటో ఆ మహిళ మీద పడిపోయింది. ఆ మహిళకి తీవ్ర గాయాలయ్యాయి. దూరం నుంచి చూస్తూ ఉన్న ఆమె కూతురు ఎవరినైతే పిక్ చేసుకోవడానికి ఆ మహిళ వేగంగా అక్కడికి వస్తోందో ఆమె పరుగు పరుగున వెళ్ళి ఒక్కత్తి ఆటోని ఎత్తి అవతల పడేసింది.